Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు vlog వచ్చేసి ఇంకా పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, షూ అవి కొనాలి, వాటి కోసం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. ఇక్కడ vlog వచ్చేసి మార్నింగ్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే లేస్తానే నా పని చీపురుతోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఉదయం లేస్తానే ఇంక ఇలా చీపురు తీసుకొని ఇల్లంతా ఊడుస్తాను అనమాట. ఫస్ట్ ఇంట్లో మొత్తం ఊడ్చుకెళ్ళి బయట కూడా ఊడ్చేస్తాను. ఇంకా ఫస్ట్ ఊడ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇల్లంతా నీట్గా తుడిచాలన్నమాట. చూడండి ఎంత చేసినా కూడా ఇంట్లో వస్తూనే ఉంటుంది చెత్త. పిల్లలు ఉన్నారు కదా, మామూలుగా ఉండదు. ఇంకా పూజ చేద్దామని ముందు రోజు పువ్వులు తీసుకున్నాను అనమాట. పువ్వులు తీసుకుని వెళ్ళి ఇంకా వాటిలో ఉన్న చెత్తల్లో పక్కన పెట్టేశాను. నైట్ ఏమి ఎత్తి పెట్టలేదు అనమాట, చెత్త అనేది ఏమి ఎత్తేయలేదు, అలానే పెట్టేశాను. ఇంకా ఇల్లంతా ఇప్పుడు ఊడ్చి నీట్గా బండలు మొత్తం తుడిచేస్తాను. మొత్తం నీళ్ళు చల్లి బాగా. ఇంకా తర్వాత ఇంకా స్నానం చేసి పూజ చేయాలన్నమాట. ఇంకా సాటర్డే కదా ఈరోజు అనేసి పూజ చేద్దామని ఫొటోస్ మొత్తం కడగాలి అని డిసైడ్ అయ్యాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇదే అనమాట. ఇంకా చాలా డేస్ అయిపోయింది పూజ చేయక అనేసి పూజ చేద్దామని ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇదిగో నీళ్ళంతా నీట్గా చల్లేసాను, బాగా దుమ్ము దుమ్ము ఉంటాయి బాగా అనేసి. ఇంకేదో నీళ్ళైతే చూడండి బాగా ఎక్కువ చల్లేసాను. ఇప్పుడు మొత్తం మాపింగ్ పెట్టేసేయాలి. ఇంకా పెట్టి స్నానం చేసి పూజ చేయాలి. చూపిస్తాను పూజ కూడా చేసింది. తర్వాత పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేశాను అనమాట. త్వరగానే లేచాను, 5కి అంతా లేచాను అనమాట. స్కూల్ లేకుండా పూజ చేయాలి కదా, ఫొటోస్ అన్నీ క్లీన్ చేయాలి, టైం ఎక్కువ పడుతుంది అనేసి త్వరగా లేచాను. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం తుడిచి స్నానం చేసి పూజ కూడా చేశాను చూడండి. ఆ రోజు సాటర్డే కాదు ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు చేశాను. మళ్ళీ సాటర్డే అంటే ఫ్రైడే రోజు పూజ చేయకుండా ఇంట్లో ఎలా ఉండాలి అనేసి ఏం కాదులేని ఇంకా ఫొటోస్ అన్నీ క్లీన్ చేశాను. మామూలుగా అయితే చేయకూడదు కదా, ఇంకా చేసిన తర్వాత మనం ఫొటోస్ అన్నీ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవన్నీ పడేయకుండా అలానే పెట్టేసి నెక్స్ట్ డే పాడేస్తే ఏం కాదు అన్నారు. ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను చూడండి. ఇంకా పప్పులు బెల్లం పెట్టాను నైవేద్యంగా, ఏం చేయలేదు. ఇంకా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేసాను. గడప కూడా కడిగి ఇంకెలాగో శుక్రవారం కదా అని నీట్గా ఇంకా పసుపు పట్టించేసి బొట్లు అయితే పెట్టేశాను. పూజ అనేది సింపుల్ విధంగా చేశాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చపాతీ గుత్తి వంకాయ చేయాలన్నమాట. పూజ చేస్తే ఇంకా అప్పుడు ప్రశాంతంగా ఉండిందనమాట. చాలా రోజుల తర్వాత ఇంట్లో పూజ అనేది చేశాను. ఇంక ఇప్పటి నుంచి డైలీ ఉంటుంది అనమాట. ఇంట్లో లేకుంటే ఎలా ఉంటుందో, ఇంట్లో ఉంటే మాత్రం డైలీ పూజ చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా సొరకాయ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. గుత్తి వంకాయ కాదు సొరకాయ, గుత్తి వంకాయ అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఈ వీడియో తీసి చాలా డేస్ అయిపోయింది, దగ్గర దగ్గర ఒక 15 డేస్ అలా ఉంటుందన్నమాట. 10 డేస్ అబవ్ అయి ఉంటుంది.
సొరకాయ ఒకటి తీసుకొచ్చారు, అయిపోదు కదా అని ఇంకా సగమే వేసాను అనమాట. సొరకాయలో పల్లీలు నువ్వులు రెండు కలిపి వేయించి పొడి చేసి కూరలో వేసామంటే కూర చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా మధ్యాహ్నం అన్నం లేకే చేశాను అనమాట. మామిడికాయ పచ్చడి ఉంది, పెరుగు ఉంది అని సొరకాయ చేస్తే నైట్కి ఉంటుంది. నైట్ రోటీ ఆరు చపాతి ఏదో ఒకటి చేయొచ్చు అని ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా వంట చేసి ఒకటేసారి ఇంకా తినేసి బయటికి వెళ్దామని డిసైడ్ అయ్యాను అనమాట. పిల్లలిద్దరికీ స్కూల్వి షూ తీసుకుందాము, బ్లాక్ అండ్ వైట్ రెండు అని. ఇంక ఈరోజు ఎలాగో ఖాళీగా ఉన్నామని ఈ ప్లానింగ్ అయితే పెట్టుకున్నాము. ఇంకా వంట అయితే చేసాము కానీ తినలేదు, ఫస్ట్ బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా షూ తీసుకొని వచ్చిన తర్వాత తినేది ఎలాగో టైం ఉంది కదని వంట అనేది త్వరగా చేశాను అనమాట. ఇంకా షాప్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ సైజే చూస్తున్నాం అనమాట. ఇద్దరికి, పాపకు బాబుకు సేమ్ ఇద్దరికి, ఇంకా బ్లాక్ ఇద్దరికి వన్ పేరు, వైట్ ఇద్దరికి చెరో జతలాగా తీసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా తీసుకోలేదు, అటు పోయినసారి తీసుకున్నవే ఉండే. ఇంకా పిల్లలు త్వరగా పెద్ద అవుతున్నారు కదా, కొంచెం టైట్ అయ్యాయి. బాబు అయితే పాడైపోయాయిలేండి, పాప ఉండే కానీ టైట్ అయ్యాయి అనేసి ఇంకా పాడేసాను అవి కూడా. ఇంకిద్దరికి ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఇద్దరికి చెరో జత అయితే తీసుకున్నాము. సాక్సులు కూడా తీసుకున్నాము. బ్లాక్ షూ వచ్చేసి క్రీమ్ కలర్ సాక్సులు, పైన గ్రీన్ కలర్ లైన్స్ వస్తాయి అనమాట. ఇంకా వైట్ షూకు వైట్ సాక్స్లే ఉంటాయి. ఇక్కడ బాబు కొంచెం పాదాలని వెడల్పు ఉంటాయి అనమాట, వేళ్ళ దగ్గర కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటుంది వాడికి. ఇంకా వాడికి కొంచెం సేపు టైం ఎక్కువ పట్టింది. కానీ బాబువి బ్లాక్ షూ వచ్చేసి కాస్ట్ ఎక్కువ పడ్డాయి, 600 ఏమో పడ్డాయి. పాప వచ్చేసి 300 250 పడ్డాయి అనమాట. ఇద్దరు కలిపి 1650 1700 పడ్డాయి అనమాట. 4 జతల షూ, 4 జతల సాక్స్లు ఏమో తీసుకున్నాము. ఇంకా ఇది బాబుకి అయితే వేసి చూస్తూ ఉన్నాం అనమాట. ఇద్దరికైతే షూ పంచాయతీ అయితే అయిపోయింది. ఇంకా యూనిఫామ్స్ తీసుకోవాలి. తర్వాత బాబు బర్త్డే ఉందన్నమాట, కరెక్ట్ 1 వీక్ ఉంది. ఇంకా ఆ షూ తీసుకొని ఇంటికి వెళ్ళేసి భోజనం చేసుకొని తిన్న తర్వాత ఇంకా బయటికి వెళ్ళి బాబుకు బర్త్డే డ్రెస్ కూడా తీసుకోవాలి అనేసి ఇంకా మళ్ళీ బయటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఈరోజు ఎలాగైనా అన్నీ కంప్లీట్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. పిల్లలకు ఇంకా స్కూల్ ఓపెన్ చేయలే అనమాట, అప్పుడు టైం ఉండే. ఊరు వెళ్ళాలి, ఊరు వెళ్తాం మళ్ళీ టైం ఉంది కదా అని అంటా ఉన్నారనమాట. వీటి కోసమే పిల్లలు కూడా ఊరు నుంచి త్వరగానే పిలుచుకొని వచ్చాము. నాతో పాటే తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ వెళ్దులేండి అన్నీ తీసుకున్నాక అని చెప్పేసి ఇంకా అన్నీ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఇంకా యూనిఫామ్స్ కూడా తర్వాత తీసుకున్నాం నెక్స్ట్ ఇంకో రోజు. ఆ రోజు షాప్ లేకుండే అనమాట, క్లోజ్ చేస్తున్నారు. స్కూల్ దగ్గరే ఉంటుంది, రెడీమేడే అనమాట. యూనిఫామ్ వచ్చేసి కుట్టిందే, స్టిచ్చెడ్ అనమాట. ఇదిగోండి షూలు సాక్సులు ఇవన్నీ తీసేసుకున్నాము. ఇక్కడ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఊరికే ఉంటారా వీళ్ళు, చూస్తారు కదా, ఇంకా కొంచెం షో చేస్తారు కదా, ర్యాంప్ వాక్ చేసినట్టు షూలు వేసుకొని ఇంకా తిరుగుతూ ఉన్నారనమాట. చూపించాను కదా, సాక్సులు వచ్చేసి బ్లాక్ షూ మీదకి క్రీమ్ కలర్ సాక్సులు, వాటికి గ్రీన్ కలర్ లైన్స్ అనమాట. వైట్ మీదకి వైట్ ప్లెయిన్ ఉంటాయి అంతే. ఇంకా ఇద్దరికి షూలు అయితే ఇవే.
ఇంక ఇంటికి వచ్చి తినేసి మళ్ళీ బయటికి వెళ్ళామన్నమాట, బాబుకు బర్త్డే కోసం డ్రెస్సులు తీసుకోవాలనేసి. ఇంకా ఆ పని కూడా ఈరోజు కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ డే యూనిఫామ్స్ తీసుకున్నాము. టోటల్ మొత్తం కంప్లీట్ చేసామన్నమాట పిల్లల షాపింగ్ వరకు. ఇంకా అప్పటికి బుక్స్ రాకోయిండే, ఇంకా బుక్స్ ఒకటి పెండింగ్ ఉండే అనమాట. వాటి కట్టలు వేయడం ఇవన్నీ ఇంకో వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా వేటికి వాటి ఇలా బాక్స్లో అలానే పెట్టేశాను అనమాట. అప్పటికి స్కూల్ ఇంకా 1 వీక్ ఉంది, ఇంకా 1 వీక్ కాదు 5 డేస్ ఏమో ఉండిందనమాట. ఇంకా వేటికి అలానే పెట్టేస్తే నీట్గా ఉంటాయి, దుమ్ము పట్టకుండా, లేదంటే పిల్లలు ఊరికే ఉండరు అనేసి ఏ బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ నీట్గా సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా షూ పని అయిపోయింది. యూనిఫాము బర్త్డే డ్రెస్ ఒకటే ఉన్నాయి. యూనిఫామ్ నెక్స్ట్ డే అని చెప్పాను కదా, ఈరోజు ఓన్లీ ఇంకా ఈ షూస్ డ్రెస్సెస్ అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ పిల్లలు ఊరు వెళ్ళారనమాట. మండే రోజు, ఇది ఫ్రైడే కదా, ఫ్రైడే సాటర్డే మొత్తం అయిపోయింది. సండే ఉన్నారు, మండే ఈవినింగ్ ఊరు వెళ్ళారనమాట. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే ఫుడ్ కూడా తినేస్తూ ఉన్నాం అనమాట. అన్నము, మామిడికాయ పచ్చడి, ఇంకా సొరకాయ అనమాట. సొరకాయ చాలా బాగుండింది కూర వచ్చేసి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు. ఇంకా నైట్ రొట్టె చేయాలి. ఇంకా పిండి కూడా పట్టించుకొని వచ్చారనమాట మా ఆయన బయటికి వెళ్ళేసి. ఇంకా అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి అవుతూ ఉన్నాయి. స్కూల్ ఉంటేనే పనులన్నీ ఇంకా రొటీన్గా గడిచిపోతూ ఉంటాయి అన్నమాట. ఏ పని ఏది పెండింగ్ లేకుండా అయిపోతుంది. ఇక్కడ నైట్ అయ్యిందనమాట. ఇంకా డ్రెస్ తీసుకొచ్చింది ఏమీ చూపించలేదు షాపింగ్ అది. ఇంకా ఇంట్లో నెయ్యి లేదనేసి ఒక పక్క నెయ్యి పెట్టేసుకున్నాను. మీగడ మిక్సీ పట్టేసుకొని ఇంకా నెయ్యి అయితే పెట్టేశాను అనమాట. ఇంకో సైడ్ రొట్టె చేస్తున్నాను. ఇంకా రొట్టె చేసేసుకొని దీన్ని అన్నీ కడిగేసి వేటి ప్లేస్లో ఎత్తి పెట్టేసి ఇంకా పడుకోవడమే అనమాట. ఇంకా రొట్టె పిండి ఉందంటే డైలీ రొట్టెలే. ఇంకా ఇంట్లో ఉన్నాము, ఎక్కడికి వెళ్ళలేదంటే ఇంకా చెప్పాను కదా రొటీన్ అన్నట్టు గడిచిపోతూ ఉంటాయి. ఎక్కడైనా ఊరు వెళ్తే ఇంకే ఎక్కడివెక్కడ పెండింగ్ ఉంటాయి అన్నమాట. పిల్లలు స్కూల్ ఉంటేనే తినడం కూడా టైం టు టైం ఉంటుంది. స్కూల్ లేదంటే ఇంకా ఆటలు టైం టు టైం తినరు, కొంచెం లేట్గా తినడము, ఆటలు ఆడడము ఇలా ఉంటుంది అనమాట. నెయ్యి మొత్తం అయిపోయింది. ఇంకా నెయ్యి చేసుకుందామని ఇంకా మీగడ అనేది మధ్యాహ్నం తీసి పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా రొట్టె చేయకముందే మీగడ మొత్తం మిక్సీ పట్టేసుకొని ఇంకా నెయ్యి అయితే కాంచుతున్నాను. నెయ్యి అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇంకా నెయ్యి ఉందంటే మా ఇంట్లో దోశకు అయిపోతుంది ఎక్కువ, అది కూడా మా ఆయన ఒక్కడే తినేది, ఎవరు తినరు. ఇంకా ఏదైనా స్వీట్ చేస్తే దాంట్లో వేస్తాను అంతవరకే. ఇంకా ఇదిగోండి ఫైనల్గా నెయ్యి అయిన తర్వాత ఇలా తమలపాకులు వేసినామంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. నెయ్యి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదు, చాలా బాగుంటుంది స్మెల్ కానీ టేస్ట్ కానీ. ఇంకా మా బాబు గారు చూడండి, నేను చేస్తా నేను చేస్తా అని పిండి తీసుకొని వాటిని ఏవేవో ప్రయోగాలు చేసి పెనం మీద వేసి కాలుస్తూ ఉన్నాడు అనమాట. మా అమ్మాయి కూడా తర్వాత చేసిందిలేండి, అదల్లా వీడియో చూపించలేదు. ఇట్లుంటుంది పిల్లలతో, మామూలుగా ఉండదు వీళ్ళ అల్లరి వీళ్ళ ఆటలు. సరేలే ఆడుకోండి ఎప్పుడో సరే అనేసి నేను కూడా వదిలేస్తాను అనమాట. కాకపోతే స్టవ్ ఆఫ్ చేశానులేండి, ఆన్లో అయితే ఏం లేదు. ఇంకా వీడియో అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. Thank you for.